శ్రీమంతులారా, మీతో ఒక నిజాయితీగల ప్రశ్న అడగడానికి అనుమతించండి. నేను మీకు చెప్తే ఎలా ఉంటుంది అంటే, మీ శరీరంలో ఒకే ఒక్క బిందువు ఉంది. అది ఒక నాణెం పరిమాణంలో ఉంటుంది. దానిని రోజు కేవలం ఒక్క నిమిషం మాత్రమే శ్రద్ధగా సంరక్షిస్తే రక్త ప్రవాహాన్ని మళ్లీ సజీవం చేయడానికి, స్పందనను పెంచటానికి మరియు సంవత్సరాలుగా కాస్త మసకబారిపోయిన ఆ ఉత్సాహాన్ని మళ్లీ రగిలించడానికి సహాయపడగలదు. వింటే కాస్త నమ్మశక్యం కాకుండా అనిపిస్తుందా? కొంచెం విచిత్రంగానూ అనిపించవచ్చు. కానీ కొద్ది నిమిషాలు నా వెంట ఉండండి. ఎందుకంటే ఈ బిందువు ఎక్కడుందో, ఇది ఎందుకు అంత ముఖ్యమో మరియు సాధారణమైన ఒక మసాజ్ ఎలా మీకవసరమైన సహజ, శక్తివంతమైన ప్రేరణగా మారగలదో నేను మీకు స్పష్టంగా చూపించబోతున్నాను. కానీ అందులోకి వెళ్లే ముందు ఒక చిన్న సహాయం అడుగుతున్నాను. మీరు 50 ఏళ్ల తరువాత ఆరోగ్యం కాపాడుకోవటాన్ని ప్రాముఖ్యత ఇస్తే లైక్ బటన్ను నొక్కి మీ మద్దతు చూపండి. కామెంట్లో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో రాయండి. ప్రపంచం నలుమూలల నుంచి పురుషులు కలిసిపడి ఒకరినొకరు ప్రోత్సహించడాన్ని చూడటం నాకు చాలా ఇష్టం. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు ఆరోగ్యం, జీవంతత్వం, ఆత్మవిశ్వాసం గురించి రాబోయే వీడియోలు మిస్ అవ్వవు.
సరే, ఇక ఈ ప్రత్యేకమైన బిందువు వెనుక ఉన్న నిజం గురించి మాట్లాడుకుందాం.
చాలామంది పురుషులు 50 ఏళ్ల తర్వాత పనితీరు తగ్గడం జీవన ప్రయాణంలో సహజ విషయం అనుకుంటారు. రక్త ప్రవాహం తగ్గిపోతుంది, హార్మోన్లు మారుతాయి, సన్నిహిత జీవితం తన లయను మార్చుకుంటుంది అని అనుకుంటారు. అందుకే వారు ఈ కొత్త దశను అంగీకరించేస్తారు లేదా విషయాలు ఆశించినట్టుగా జరగకపోతే త్వరిత పరిష్కారాలు వెతుకుతారు. కానీ ఇక్కడ పంచాల్సిన మరో కోణం ఉంది. వయసు అసలు అడ్డంకి కాదు. నిజమైన సమస్య ఎక్కువగా పెల్విక్ టెన్షన్ పడిపోవడం మరియు రక్త ప్రసరణ తగ్గిపోవడం. సంవత్సరాల తరబడి డెస్క్పై పనిచేయడం, రోజువారీ ఒత్తిడి, తక్కువ శారీరక చురుకుదనం ఇవన్నీ కలిపి పెల్విక్ ఫ్లోర్ మసిల్స్ను క్షీణింపచేయవచ్చు. ఇవే మసిల్స్ ఉత్తేజ స్పందన, మూత్ర నియంత్రణ మరియు సున్నితత్వానికి అవసరం. ఇవి గట్టిపడి అలాగే బలహీనపడిపోవచ్చు. ఒక రబ్బరు బ్యాండును ఊహించండి. దీర్ఘకాలం బాగా లాగితే అది గట్టిపడుతుంది, కానీ తన లవచ్ స్పందన శక్తి కోల్పోతుంది. అదే మీ శరీరంలో జరుగుతున్న దానికి ఉదాహరణ.
ఆ ప్రాంతాన్ని పోషించే రక్తనాళాలు తమ లోచను కోల్పోతాయి. నరాలు మసిల్ టెన్షన్ వల్ల నొక్కబడి సున్నితత్వం తగ్గిపోతుంది. ముందు సహజంగానే జరిగేది ఇప్పుడు ఎక్కువ కృషి అవసరం అవుతుంది, లేకపోతే పూర్తిగా ఆగిపోతుంది కూడా. కానీ ఇక్కడే అద్భుతమైన విషయం ఉంది. సరైన బిందువులో టెన్షన్ను విడుదల చేసి రక్త
కానీ టెక్నిక్ నేర్పణకు ముందు
పురుషులు సాధారణంగా చేసే కొన్ని తప్పు భావనల గురించి మాట్లాడుకుందాం. ఇవి వారి సామర్థ్యాన్ని తగ్గిస్తాయి. ఈ మసాజ్ ఆ తప్పు భావనలను సరిదిద్దటంలో సహాయపడుతుంది. తప్పు భావన నంబు 3. పెల్విక్ టెన్షన్ను లెక్కచేయకపోవటం. చాలామంది పురుషులకు తమ పెల్విక్ ఫ్లోర్ మసిల్స్ నిరంతరం కుదించబడి ఉన్నాయని కూడా తెలియదు. రోజువారీ ఒత్తిడి, గంటల తరబడి కూర్చోవడం, బాత్రూంకు వెళ్లడం ఆలస్యం చేసే అలవాటు, ఆల్ ఇవన్నీ ఈ మసిల్స్ను లాక్ చేస్తాయి. దాని తర్వాతేమవుతుంది? ఈ మసిల్స్ గుండా వెళ్లే రక్తనాళాలు నొక్కబడిపోతాయి. ఎలాగైతే ఒక గొట్టం మడతపెట్టినట్టు ఉంటుందో అలా. నరాలు సున్నితత్వాన్ని కోల్పోతాయి. ఆ ప్రాంతంలోని రక్తప్రసరణ దెబ్బతింటుంది. ఈ మసాజ్ ఒక లక్ష్యబద్ధమైన స్వీయ సంరక్షణ. దాగి ఉన్న టెన్షన్ను విడుదల చేస్తుంది. మీ పనితీరును అడ్డుకుంటున్న ఆ గట్టిదనాన్ని మృదువుగా చేస్తుంది. ఇది శరీరంలోని సహజ ప్రవాహాన్ని పునరుద్ధరించటానికి ప్రాథమికమైన అడుగు. తప్పుభావన నంబు 2. కేవలం తాత్కాలిక పరిష్కారాలపై ఆధారపడటం. ఉదాహరణకు మాత్రలు. మాత్రలు తాత్కాలిక సహాయమిస్తాయి, కానీ సమస్య యొక్క మూలాన్ని ముట్టుకోవు. అవి కొంతసేపు రక్త ప్రవాహాన్ని పెంచుతాయి, కానీ రక్తనాళాల సహజ లోచను లేదా నరాల ఆరోగ్యాన్ని పునరుద్ధరించవు. అందుకే చాలామంది పురుషులు కాలక్రమంలో వాటి ప్రభావం తగ్గిపోతుందని గమనిస్తారు, లేదా వాటిపై
వెనక నొప్పికి పైన్ కిల్లర్ వేసుకోవడం
మరియు ఫిజియోథెరపీ చేసి మసిల్స్ను బలపరచటం. ఈ రెండింటి మధ్య తేడాను ఆలోచించండి. ఒకటి తాత్కాలిక ఉపశమనం, మరొకటి దీర్ఘకాలిక పరిష్కారం. తప్పు భావననం 1. వయసు అంటే క్షీణత అన్న నమ్మకం అత్యంత పెద్ద తప్పు. ఆశను కోల్పోవడం. ఎన్ని 60, 70, 80 ఏళ్ల వయసున్న పురుషులను చూశానో మీకు చెప్పలేను. వారి ఉత్సాహభరితమైన కాలం ముగిసిపోయిందని అనుకున్నారు. క్షీణత అనేది వయసుతో వస్తుందని వారు అంతర్గతంగా నమ్మేశారు. అయినా ఇలాంటి పద్ధతులతో రక్త ప్రసరణ, సున్నితత్వం తిరిగి మెరుగుపరచటం ప్రారంభించగానే ఒక అద్భుతం జరిగింది. కొన్ని వారాల్లోనే శారీరక పని మాత్రమే కాదు, వారి ఆత్మవిశ్వాసం కూడా మళ్లీ మేల్కొంది. తమ భాగస్వాములతో సన్నిహితత మళ్లీ కనిపించింది. ఒక దూరమైన జ్ఞాపకం కాదు, ప్రస్తుత జీవితంలో మళ్లీ జీవంతో నిండిన భాగం. ఇప్పుడు ఆచరణాత్మక భాగంలోకి వెళుదాం. ఎలా చెయ్యాలో ఒకటొక్కటిగా చూడండి. స్టెప్ 1. బిందువును గుర్తించండి. ఆ ప్రాంతాన్ని పెరినియం అంటారు. ఇది స్క్రోటం యొక్క అడుగు భాగం మరియు పిరుదుల క్రింది ప్రాంతం మధ్య ఉంటుంది. ఆ ప్రాంతం మధ్యలో స్పర్శిస్తే కాస్త నుదారుగా, మృదువుగా ఉన్న ఒక బిందువు మీకు అనిపిస్తుంది. ఒక చిన్న గుండ్రటి పట్టులాగా. ఆ ప్రాంతం కొంచెం సున్నితంగా అనిపించినా భయపడాల్సిన పన్లేదు. అసలు ఆ సున్నితత్వమే మీరు సరైన చోట ఉన్నారని తెలుపుతుంది. మరియు ఆ భాగం నిజంగా మీ సంరక్షణ.
స్టెప్ 2. సౌకర్యమైన స్థితి తీసుకోండి. రిలాక్స్ అవ్వడం చాలా ముఖ్యం. అప్పుడు మాత్రమే మసిల్స్ సడలుతాయి. మీరు కుర్చీ అంచు మీద కూర్చొని పాదాలను నేలపై ఉంచుకోవచ్చు లేదా మంచంపై పడుకుని మోకాళ్లను వంచుకోవచ్చు. ప్రధాన విషయం, మీరు ఆ ప్రాంతాన్ని సులభంగా చేరుకోగలగాలి, వెన్ను లేదా చేతులకు ఒత్తిడి రాకుండా. స్టెప్ 3. మృదువైన ఒత్తిడి ఇవ్వండి. మీ ఇండెక్స్ మరియు మిడిల్ వేలి చివర్లను కలిపి ఉపయోగించండి. మీరు పండు పండిందా లేదో చూసేంత మృదువైన ఒత్తిడి ఇవ్వండి. స్పష్టంగా ఉండాలి. ఒత్తిడి ఉండాలి, కానీ ఎప్పుడూ నొప్పి కలిగించకూడదు. లక్ష్యం లోపల ఉన్న టిష్యూను అనుభూతి చేయడం మరియు ఒక స్థిరమైన చికిత్సాత్మక ఒత్తిడి ఇవ్వడం. Step 4. 60 seconds of massage daily. 1 minute. Exactly the same technique as the powerful. However, some methods can be tried. Small circles, 30 seconds in one direction, 30 seconds in another direction. ఒత్తిడి మరియు విడుదల. 5 సెకండ్లు స్థిర ఒత్తిడి, తరువాత 5 సెకండ్లు పూర్తిగా విడిచిపెట్టండి. ఈ చక్రాన్ని పునరావృతం చేయండి. స్టెప్ 5. సహజ నూనె వాడండి. ఇక్కడే అనుభవం మరింత మెరుగుపడుతుంది మరియు ప్రయోజనాలు పెరుగుతాయి. నూనె వల్ల కదలిక సులభమవుతుంది మరియు అది తన ఆయుర్వేద గుణాలను కూడా ఇస్తుంది. క్యాస్టర్ ఆయిల్ లోతుగా చొచ్చుకుపోతుంది, రక్త ప్రసరణ పెంచుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది.
కొబ్బరి నూనె తేలికగా ఉంటుంది, సాంత్వనకరంగా ఉంటుంది.
బ్లాక్ సీడ్ ఆయిల్ కొన్ని సంస్కృతుల్లో పురుషుల ఆరోగ్యంలో ప్రసిద్ధి. ఒక విలువైన సలహా: నూనెను ఎల్లప్పుడూ చేతుల్లో కొంచెం వేడి చేసి వాడండి. చల్లటి నూనె చర్మానికి అసౌకర్యం కలిగిస్తుంది మరియు మసిల్స్ కుదించవచ్చు. మనం అస్సలు కోరనిది. స్టెప్ 6. సరైన సమయం. రోజుకు ఒకసారే సరిపోతుంది. ఉత్తమ సమయం: ఉదయం నిద్రలేవగానే, శరీరం రిలాక్స్లో ఉన్నప్పుడు లేదా రాత్రి పడుకునే ముందు. రాత్రి చేసే మసాజ్ చాలా సాంత్వనకరం మరియు నిద్రలో రక్త ప్రసరణ మెరుగుపడటానికి సహాయపడుతుంది. ఆరోగ్య సంకేతంగా దీన్ని ఒక స్వీయ సంరక్షణ వ్యాయామంగా చూడండి. నిరంతరత తీవ్రత కంటే చాలా ముఖ్యము. రోజూ ఒక నిమిషం, వారంలో ఒకసారి, 10 నిమిషాల కంటే ఎంతో మెరుగైన ఫలితాలు ఇస్తుంది. ఇప్పుడు కొందరికి ఇది కొంచెం అసౌకర్యంగా లేదా విచిత్రంగా అనిపించవచ్చు. శరీరంలోని ఈ ప్రాంతాన్ని ఈ ఉద్దేశంతో చూసుకోవాలని మీరు ఎప్పుడూ ఆలోచించకపోవచ్చు. ఇది నాకు సరిపోతుందా అని కూడా అనుకుంటుండవచ్చు. మీకు హామీ ఇస్తాను, అవును, ఇది మీకోసమే. ఇందులో ఏమీ అప్రకృతం లేదు, సిగ్గుపడాల్సిన పని లేదు. ఇది మీ శారీరక సామర్థ్యం, గౌరవం మరియు మీ శరీరంపై మీ హక్కు తిరిగి పొందటంపై ఆధారపడింది. మీ శరీర నిర్మాణాన్ని అర్థం చేసుకుని జీవన ప్రమాణాన్ని మెరుగుపరచటానికి సహజ పద్ధతులను ఉపయోగించటంపైనే.
నా ఒక రోగి, బయట 62 ఏళ్ల వయసున్న వ్యక్తి, అంతరంగికతను వదిలేశానని చెప్పారు. ఆయన నిరాశగా, రాజీపడ్డట్టు భావించేవారు. కేవలం 3 వారాలు నిరంతరంగా ఈ ప్రాక్టీస్ చేసిన తరువాత శారీరక పని మాత్రమే కాదు, అనుకోని మార్పులు గమనించారు. ఆయనకు ఉన్న పాత హిప్ నొప్పి పూర్తిగా మాయమైంది. మూత్రాశయం నియంత్రణ మెరుగుపడింది. బాత్రూంకు వెంటనే వెళ్లాలనే ఆతురత తగ్గింది. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన చెప్పింది, డాక్టర్ మైరా, నేను మళ్ళీ నేనే అనిపిస్తోంది. అదే సారాంశం. ఇది కేవలం పనితీరుకే కాదు, మీ మొత్తం జీవన ప్రమాణానికి సంబంధించినది. కాబట్టి శ్రీమంతులారా, ముఖ్యమైన సందేశం ఏమిటంటే, మీ రోజులోపు ఒక నిమిషం ఈ బిందువుకు అంకితం చేయండి. సహజ నూనెలతో ప్రాక్టీస్ మెరుగుపరుచుకోండి. నిరంతరంగా చేయండి. కొన్ని వారాల్లో మీరు చూసే మార్పులు తాత్కాలిక పరిష్కారాలు ఇవ్వలేనివి. ఎందుకంటే మీరు కారణాన్ని చూసుకుంటున్నారు, కేవలం లక్షణాలను కాదు. క్యాలెండర్లో ఉన్న ఒక వయసు సంఖ్య మీ జీవశక్తిని నిర్ణయించనివ్వకండి.
చిన్న, సులభమైన, నిరంతర చర్యలు మీ శరీరాన్నే కాదు, మీ ఆత్మవిశ్వాసాన్ని, మీకు ప్రియమైన వారితో మీ అనుబంధాన్ని కూడా తిరిగి తెస్తాయి. ఈ సందేశం మీకు ఆశ, కొత్త దృక్కోణం ఇచ్చితే లైక్ చేయండి. ఇది ఈ సమాచారాన్ని అవసరమైన మరిన్ని పురుషులకు చేరేలా చేస్తుంది. ఇంకా లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మేము ఆరోగ్యాన్ని స్వయంగా చూసుకునే పురుషుల సంఘాన్ని.